ఆర్గానిక్ పద్ధతిలో మీ చర్మాన్ని తెల్లగా మార్చుకోవాలనుకుంటున్నారా? సంప్రదించండి డాక్టర్ మాధవిని.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, మనము మహాభారతంలో చిన్న కథలు,
చిన్న కథ అనలేం మనం ఇప్పుడు దీన్ని, ఇది పెద్ద కథే చెప్పాలి దీని సంగతి.
పెద్ద కథ.
ఇది మహాభారతంలోని ఆది పర్వంలోని ఆస్తిక పర్వం అనే ఉపపర్వంలో నుంచి చెప్పబడింది.
ఆహా.
నైమిషారణ్యంలో పౌరాణికుడు ఒక ఆయన ఉగ్రశ్రవసు అనుకుంటా, ఆయన అనుకుంటా ఋషులకి చెప్పారనమాట. ఇదేంటంటే మనకందరికీ భీష్ముడు చెప్పిన కథ ఎన్నో ఉన్నాయి కథలు మహాభారతంలో నుంచి, శాంతి పర్వంలో నుంచి భీష్ముడు చెప్పిన కథలు చెప్పుకున్నాం కొన్ని.
ఆహా. భీష్ముడు చెప్పినవి కాదా? ఆహా. అవునవును,
ఇది కూడా మహాభారతంలో కథే.
రైట్, ఓకే అండి.
మనకి మామూలుగా తెలుసు. ఇదే కథని మనం భాగవతంలో కూడా చూస్తాం. ఈ కథని మహాభారతంలో మెయిన్గా చెప్పబడింది. ఇప్పుడు మహాభారతానికి బేస్ కథ మనకు తెలుసు, పాండవులు కౌరవులు.
కౌరవులు.
తర్వాత మహాభారతం చివరి కథల్లో ఏం చెప్పబడింది? సర్పయాగం చెప్పబడింది.
అవును.
ఈ సర్పయాగాన్ని మహాభారతపు ఆది పర్వంలోనే చెప్పారు.
ఆహా.
ఆస్తిక పర్వం అనే పర్వంలో ఆస్తికుడనే ఆయన సర్పయాగాన్ని ఆపాడు. అసలు ఈ సర్పయాగం కథ ఎక్కడిది, సర్పాలు ఎక్కడివి, ఇదంతా మహాభారతంలో ఆ వ్యాస మహర్షే చెప్పారు.
ఓకే.
ఇది మనకి ఆది పర్వంలోనే కనపడుతుంది. బాగుంటుంది, డిఫరెంట్ కథ. మనకి తెలిసిన గరుత్మంతుడి కథే ఇది. దీని ప్రారంభ కథ ఎక్కడి నుంచి వచ్చిందంటే మహాభారతంలోని ఆది పర్వం ఆస్తిక పర్వంలోనే చెప్పబడింది అన్నమాట.
ఓకే,
కశ్యప ప్రజాపతి ఈయన బ్రహ్మమానస పుత్రులలో ఒకడు. ఈ ప్రజాపతికి దక్ష ప్రజాపతి యొక్క కుమార్తెలతోటి వివాహమైంది. దక్ష ప్రజాపతికి చాలామంది కుమార్తెలు, అందులో కొంతమందిని ఈయనకిచ్చాడు కశ్యప ప్రజాపతికి. ఇరవై ఏడు మందిని చంద్రుడికి ఇచ్చాడు. సతీదేవిని పరమేశ్వరుడికి ఇచ్చాడు. ఈ లెక్కన చంద్రుడు, పరమేశ్వరుడు, కశ్యప ప్రజాపతి వీళ్ళు ముగ్గురు తోడల్లుళ్ళు, అంతే కదా కథ ప్రకారం.
అంతేగా,
అయితే ఈయనకి కశ్యప ప్రజాపతికి ఈయన మన జాతులని వృద్ధి చేయటానికే ఆయనకి ఇంతమంది కన్యలతోటి వివాహం జరిగింది. ఈయనకి ప్రధానంగా మొట్టమొదటి వివాహం అయింది దితి దితి అదితి. అదితి అదితి కుమారులే ఆదిత్యేయులు, అంటే దేవతలు, సూర్యుడు మొదలైన వాళ్ళంతా. అదితి కుమార్తెలేమో ఆదిత్యులు, దితి కుమారులు దైత్యులు. ఇట్లా వరుసగా చాలామందికి సంతానం కలిగింది. ఇందులో వినుత, కద్రువ అని ఇద్దరు భార్యలు ఉన్నారు. వినుత కుమారుడే గరుత్మంతుడు, కద్రువ కుమారులు సర్పాలు.
ఓకే.
ఈయనకి అయిన వివాహాలలో ఇంకా చాలా ఉన్నాయి, ధనువు అలాంటి పేర్లు కూడా ఉన్నాయి. పూర్తిగా పేర్లతోటి కథ ఇంకొకసారి చెప్పుకుందాం, కొంచెం బ్రీఫ్గా చెప్తున్నాను.
ఓకే అండి.
ముని అనే ఒక కన్యతోటి అయిన వివాహంలో ఆ మునికి అప్సరసలు జన్మించారని చెప్తారు.
ఓకే.
అంటే ఇప్పుడు రాక్షసులు అప్సరసలు ఇంచుమించుగా ఒక జాతికి చెందిన వాళ్లే, ఒక తండ్రికి పుట్టిన వాళ్ళుగానే చెప్పబడతారు.
అంతేగా.
అంతే కదా, అప్సరోగణం కూడా పుట్టారు అని చెప్తారు
మరి వాళ్ళు ఎలా రాక్షసులు అయ్యారు రమ్మగారు?
వాళ్ళు. మరి ఆ తల్లుల్ని బట్టి తండ్రి ఒకడు.
ఆహాహా!
ఇప్పుడు దేవతలకి రాక్షసులకి తండ్రి ఒకడేనమ్మా,
అవునా?
కశ్యప ప్రజాపతి.
ఓకే. అవును.
పాములకి పక్షులకి కూడా తండ్రి ఒకడే,
ఆ!
గరుక్మంతుడికి సర్పాలకి తండ్రి ఒకడే, కశ్యప ప్రజాపతి యొక్క సంతానమే. వాళ్ళల్లో వాళ్ళకు వచ్చిన తగాదాలతో వాళ్ళు ఒకళ్ళకొకళ్ళు శత్రువులయ్యారు.
ఓకే.
అన్నదమ్ములు కొట్టుకోవడం ఎక్కడైనా ఉంది చూడు,
చూడండి, అదే కదా, దేవతల రాక్షసుల దగ్గర నుంచి మొదలు హ్మ్.
మొదలు అక్కడి నుంచే స్టార్ట్ అయింది. సరే, ఈ ఈ లైన్లో వినుత కద్రువ ఇద్దరు కలిసి ఉండేవాళ్ళు.
ఓకే.
వీళ్ళిద్దరితో ఈయనకి వివాహం ఒకేసారి అయింది. వీళ్ళు భర్తని ఫలానా రకపు సంతానం కావాలని కోరుకుని మరీ సంతానాన్ని పొందారు అందరూ. అయితే ఈ కద్రువ, వినుత కద్రువ ఎలా అడిగారంటే, కద్రువ వెయ్యి మంది అత్యంత బలశాలులు, చాలా గొప్పవాళ్ళైన సంతానం కావాలని అడిగింది.
హ్మ్.
అడిగితే సరే ఆమెకి వెయ్యి అండాలు పుట్టేయట.
ఓహ్!
ఒకే అండం పుట్టిందని ఒకే అండం పగిలే వెయ్యి సర్పాలు బయటకు వచ్చాయని కూడా చెప్తారు. అలాంటి కథ కూడా వినపడుతుంది. ఆమెకి సర్పాలు జన్మించాయి. ఆమెకు పుట్టిన గుడ్లల్లోంచి సర్పాలు బయటకు వచ్చాయి. సర్ప గుడ్లే జన్మనిచ్చింది ఆవిడ.
హుహు.
అయితే వినో వినుత కూడా మహాబలవంతులైన ఇరువురి సంతానమైనా చాలు నాకు, ఇద్దరైనా చాలు అని అడిగింది. అడిగితే ఆమెకి రెండు అండాలు జన్మించాయి. ఈ రెండు అండాలని ఆవిడ వినుత కద్రువ తాలూకు వేయి అండాల గుడ్లని ఏం చేశారట, పొంగుతున్న పొర్లిపోతున్నట్టుగా ఉన్నటువంటి నేతి కుండలలో భద్రపరిచారు.
వెయ్యి ప్లస్ రెండు.
ఈవిడ రెండు ఈవిడ దాచుకుంది, ఆవిడ వెయ్యి ఆవిడ దాచుకుంది, భర్త ఏర్పరిచిన చోటే. క్రమంగా ఈ వెయ్యి మంది సర్పాలు బయటకు వచ్చారు. ఇందులో రకరకాల వాళ్ళు ఉన్నారు, తెల్లవాళ్ళు, నల్లవాళ్ళు, ఎర్రవాళ్ళు, పచ్చవాళ్ళు, పొట్టివాళ్ళు, పొడుగువాళ్ళు, రెండు తలలు ఉన్నవాళ్ళు, ఇరువైపులా తలలున్నవాళ్ళు,
హ్మ్.
ఎంతమందో మహాబలశాలులు, కోరిన రూపం ధరించగలిగే వాళ్ళు కూడా వాళ్ళు, తండ్రి ప్రజాపతి అవటం వల్ల. అయితే ఎప్పటికీ ఈ వినుత తాలూకు రెండు అండాలు పగల
హ్మ్.
పగలపోయేసరికల్లా ఆవిడకి చాలా వేచి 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 ఉండి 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 ఒక అండాన్ని పగలగొట్టేసిందట. పగలగొట్టేసరికల్లా అందులోంచి మహాబలవంతుడైనటువంటి ఒక కుమారుడు బయటకు వచ్చాడు. వెలిగిపోతున్నాడు సూర్యతేజంతో. కానీ అతనికి తొడలు ఏర్పడలా, ఇంకా పైభాగం మాత్రమే ఉంది.
ఇంకా టైం ఉంది ఆయనకి.
టైం ఉంది. ఈవిడ తొందరపడిపోయింది. సవితి పిల్లల్ని చూసేసరికల్లా ఆవిడ పుట్టేశారు, నాకు పుట్టలేదని. ఆవిడ త వెంటనే జ్ఞానంతో జన్మించాడు ఆయన.
హ్మ్.
పుట్టిన ఆయన అనూరుడు అని పెట్టారు, ఊరువులు లేనివాడు.
ఆ!
ఆయన ఏం చెప్పాడంటే, నేను తొందరపాటుతోటి ఇట్లా అయిపోయాను, నేను తొందరపడద్దు, ఈ రెండో అండాన్నైనా నువ్వు జాగ్రత్త పరచుకో
హ్మ్. అని చెప్పాడు.
అని చెప్పి చెప్పాడు. చెప్పేసరికల్లా సరే నువ్వు ఇట్లాంటి పని చేసావు, సవితికి దాస్యం చేయాల్సి వస్తావు, నువ్వు ఇట్లా కుమారులన్నీ ఇది చేసుకున్న వాళ్ళకి నీకు సమస్య వస్తుంది, నిన్ను సమస్యల నుంచి బయటపడగలిగేవాడు మహాబలవంతుడైన వాడు జన్మిస్తాడు, కారణ జన్ముడు, ఆ అండాన్నైనా పరిరక్షించుకో అని చెప్పి ఆయన తండ్రి అనుమతితోటి సూర్యుడికి రథసారథిగా వెళ్ళిపోయాడు.
ఓహో!
సూర్యుడికి ఒక రథసారథి ఉంటాడు, ఆ రథాన్ని తోలివాడు. ఆయన సప్తాశ్వ రథమారూఢుడు రథారూఢుడు సూర్యుడు కదా.
అవును. అవునవును. అవునవును.
ఏడు గుర్రాలుగా కట్టినటువంటి అశ్వాన్ని రథాన్ని దాని మీద కూర్చుని ఊరేగింపుకు వస్తాడు సూర్యుడు పొద్దు నుంచి రాత్రి దాకా. ఆ రథాన్ని తోలేవాడే ఈ అనూరుడు. ఆయన కాళ్ళు లేవు, ఆ రథంలో ముందు కూర్చుని కనపడతాడు.
ఆ! ఆ! ఓకే.
వెళ్ళిపోయాడు తండ్రి అనుమతి తీసుకుని. ఇక ఈవిడ దుఃఖంతో ఈ అండాన్ని సంరక్షించటం మొదలుపెట్టింది.
రెండో అండాన్ని.
ఇక ఆ సంరక్షణ జరుగుతూ ఉంది. ఇంకా జన్మించాల కుమారుడు. అయితే సరే ఒకసారి ఏమైంది, వినుత కద్రువ ఇద్దరూ కలిసి మరి సముద్రం తీరానికి వ్యాహ్యాలకి వెళ్ళారు. వ్యాహ్యాలకి వెళ్తే ఏమైంది, దూరంగా ఉచ్చైశ్రవం అని బ్రహ్మాండమైన అద్భుతమైన గుర్రం. ఆ ఉచ్చైశ్రవం ఎక్కడి నుంచి వచ్చింది? సముద్రంలో నుంచి వచ్చింది, పాలకడల్లో నుంచి.
హ్మ్.
ఎంత బాగుంది అని చాలా సంతోషంగా చూశారు. తెల్లటి గుర్రం. అయితే కొంచెం కనువెలుగులో చూశారు వీళ్ళు. చూసినప్పుడు ఆ కద్రు అంది, ఆ నల్లటి తోక ఎంత అందాన్ని ఇచ్చిందో ఆ గుర్రానికి అనేసరికల్ వినతుంది, నల్లగా ఎక్కడుంది, తెల్లగానే ఉంది తోక కూడా, అంత నల్లగా ఏం లేదు, తోక తెల్లటిదేనంది. ఇద్దరు బాధలాడుకునే చూసా కదా అంటుంది. వీళ్ళు చూసింది మాటలు అయిపోయింది కానీ అది వెళ్ళిపోయింది, గుర్రమేమో అవతలకి వెళ్ళిపోయింది. ఆ చూసిన విషయం మీద వీళ్ళిద్దరూ వాదులాటకి దిగారు, తెలుపని.
ఒకళ్ళు నలుపని, ఒకళ్ళు తెలుపని.
అయితే ఏమన్నారు, నేను నీకు దాస్యం చేస్తా, నువ్వు నాకు దాస్యం చేద్దు కానీ ఇట్లా పందెం పెట్టుకున్నారు. గుర్రంతో ఒక నలుపైతే వినుత తన సంతానంతో సహా కద్రువకి దాస్యం చేయాలి. ఒకవేళ తెలుపే అయితే కద్రువ ఆవిడే సంతానము ఈవిళ్ళకి దాస్యం చేస్తారు.
హ్మ్.
తల్లి దాస్యం చేయాలి. ఇక ఆ తల్లి దాసురాలు అయితే పిల్లలు కూడా ఆటోమేటిక్గా తల్లి పని మనిషి అయితే పిల్లలు పని పిల్లలు అయిపోతారు, వాళ్ళ కర్మానికి పాపం.
అంతేగా.
పాదులాడుకున్నారు, ఇది సిద్ధం చేసుకున్నారు పందెం. ఇది ఒక మీనింగ్లెస్ పందెం కాదు.
మరి?
సరే చేశారు. చేసిన తర్వాత ఇప్పుడు ఏం చేసింది, ఇంటికి వెళ్ళాక ఈ కద్రువకి అనుమానం వచ్చింది, నేనేమన్నా పొరపాటు పడ్డానా, ఎక్కడా కథల్లో మాటల్లో వినలేదే ఉచ్చైశ్రవానికి తోక నలుపని, కానీ పందెం పెట్టేసుకున్నాను, ఇప్పుడు నేను ఏం చేయాలి అని తన కుమారులైన నాగులని పిలిచి, ఇట్లా నేను మీ పినతల్లి పందెం వేసుకున్నాం, మరి ఒకవేళ రేపొద్దున నేను ఓడిపోతే నేను దాస్యం చేయాల్సి వస్తుంది, కాబట్టి మీలో కొంతమంది వెళ్ళి ఆ ఉచ్చైశ్రవం తోకని చుట్టుకోండి, తోక నల్లగా కనపడుతుంది, పాముల్లో నల్లటి వాళ్ళు ఉన్నారు కదా అని అడిగింది.
ఉంటారుగా.
అడిగితే సర్పాలు ఒప్పుకోలే కుమారులు. నువ్వు ఇటువంటి పందెం వేయటం ఏమిటి, పందెం వేస్తే నువ్వు అనుభవించు, అధర్మానికి మేం పాల్పడము. ఉచ్చైశ్రవం తోక తెల్లగానే ఉంటుంది, అపరాధం మేము చెయ్యము, అధర్మానికి మేము పాల్పడము. నువ్వు ఒక అర్థం పర్థం లేని పందెం పెట్టుకున్నావు కాబట్టి నువ్వు అనుభవించాల్సిందేనని కొంతమంది వ్యతిరేకించారు. ఆవిడ గుళ్ళు మండిపోయింది. తల్లిని సమర్థించరా మీరు, సహాయం చేయరా? తల్లి దాసైనా పర్వాలేదా మీకు?
హ్మ్.
మీకు ఇంత తలపోగరా, ధర్మం పట్ల అంత అభిలాష, తల్లి మాతృధర్మం కంటే ఎక్కువ అని చెప్పి వీళ్ళని శపించింది. ఏమని? జనమేజయుడు చేసే సర్పయాగంలో పోయి పడి చావండి మీరంతా అని. ఈ కథ ఎప్పటిది?
అదే కదా!
కృతయుగం నాటి కథ.
ఆ!
దాని తర్వాత వచ్చినటువంటి త్రేతాయుగం పోయి ద్వాపరయుగపు చిట్ట చివర కలి ప్రవేశిస్తూ ఉండగా జరగబోయే యజ్ఞంలో, జనమేజయుడు చేయబోయే సర్పయాగంలో మీరు పడి చావండి అని కుమారులని తల్లే స్వయంగా శపించింది.
ద్వాప్
ఎప్పుడైతే ఈవిడ అడిగిందో వాసుకి ఆ శేషుడు ఇద్దరు వాళ్ళు బయటికి వెళ్ళిపోయారు, వాళ్ళు వీళ్ళతో లేరు. ఈ రెండు సర్పాలు ఎక్కడున్నాయి?
శిస్
ఆదిశేషువేమో తల్పసాయికి, ఆయన శేష తల్పసాయికి శేషుడుగా ఇదే ఉన్నాడు, ఆయన సేవలో, భగవంతుడి సేవలో ఉన్నాడు.
ఆ!
వాసుకి వెళ్ళి పరమేశ్వరుడి మెడలో చుట్టుకుని ఉన్నాడు. లేరు ఇక్కడ, వాళ్ళిద్దరూ భగవత్ సేవకు వెళ్ళిపోయారు.
అంతే. హ్మ్. హ్మ్.
కొంతమంది సేవ తప్పించుకున్న వాళ్ళు తప్పించుకున్నారు. ఎవరైతే ఈ తల్లి మాట కాదన్నారో వాళ్ళకి ఈ శాపం వచ్చింది.
ఓకే.
దాంతో ఇక మిగిలిన సర్పాలు ఒప్పుకునే కదా, మిగిలిన వాళ్ళు భయపడి తల్లి శాపానికి బెదిరి ఆమె మాట కాదంటానికి ఇచ్చగించక కొన్ని సర్పాలు వెళ్ళి ఉచ్చైశ్రవం తోకకి పట్టుకుని ఉండిపోయింది. సరే, మర్నాడు ఉదయం పగలొచ్చి చూద్దామనుకున్నారు అక్కా చెల్లి. పగలొచ్చి చూసేసరికల్లా ఏముంది, తెల్లటి ఉచ్చైశ్రవం మెరిసిపోతూ పాలమీగడల్లే, తోక మాత్రం నల్లగా ఉంది.
హ్మ్.
హతాశురాలైపోయింది వినత. ఇంకేం చేస్తుంది? ఇక దాస్యం చేయటం మొదలుపెట్టింది. ఆ అత అక్క అక్కగారిని సేవించడం, అక్కో చెల్లో ఇద్దరు ఒకసారి పుట్టిన వాళ్ళే అయ్యి ఉంటారు. అప్పచెల్లెల్ని సేవించుకోవటం, ఆవిడ పిల్లల సంగతి చూడటం. ఇక కాపురం లేదు, ఏమీ లేదు, ఈవిడికి దాస్యమే. పందెం కదా మరి, పందెంలో ఓడిపోయినప్పుడు తప్పదుగా.
హ్మ్. హ్మ్.
క్రమంగా ఈ గండ ఈ అండం ఎగ్గు దాచిపెట్టారు కదా గుడ్డు, అది పగిలి అందులోంచి మహాబలవంతుడు, బంగారపు రెక్కలు, పక్షి వంటి ముక్కు కలిగినటువంటి గరుత్మంతుడు బయటపడ్డాడు.
గరుత్మంతుడు.
పుట్టుకతోటే మహాబలవంతుడు, తన రెక్కలు కదిలితే కొండలు కదిలిపోయేంత బలమైన రెక్కలైనవి, బంగారు రెక్కలు, సుపర్ణుడు అంటారు.
ఓహ్!
ఇంకా ఇతను ఏం చేశాడు, తల్లి దాసురాలు అయ్యేసరికల్లా ఆయన కూడా దాసుడుగా ఉండటం మొదలుపెట్టాడు. రెండో దారి లేదు. ఈ సర్పాలందరినీ భుజాల మీద ఎక్కించుకుని అక్కడికి ఇక్కడికి తీసుకెళ్ళటము, తల్లితో పాటు దాస్యం. విసిగిపోయాడట. విసిగిపోయి దుఃఖంతో, అమ్మా ఏమిటి మన నాకు ఈ కర్మ, మనం ఈ కర్మ అనుభవించటం ఏమిటి, ఎందుకు మనం ఈ పని చేయాలంటే, అప్పుడు ఈవిడ దుఃఖంతో తల్లి చెప్పింది, నాయన ఇది పందెం, నేను పందెంలో ఓడిపోయాను, ఈ ఓడిపోయాను కాబట్టి నేను దాస్యం చేస్తున్నాను, నాతో పాటు నువ్వు దాసుడయ్యావంటే ఇతను వెళ్ళి పిన తల్లిని అడిగాడు. ఆవిడని సేవించి ఒక పూట మా తల్లిని దాస్య విముక్తిని కల్పించు, దాస్య విముక్తి కావాలి మా అమ్మకి, ఏదైనా చెయ్యి, నువ్వేం చెబితే అది చేస్తానన్నాడు. సరే ఈవిడేమనుకుంది, కద్రువా కోపంతో పిల్లల్ని శపించాను, ఇప్పుడు వీళ్ళు రేపొద్దున చచ్చిపోతారు, వీడు జీవించే ఉంటాడు, సవితి కొడుకు జీవించే ఉంటాడు, నా పిల్లలకి శాశ్వతత్వం కావాలి, నా శాపం ఫలించకుండా ఉండాలి, ఫలించకూడదు శాపం ఫలించకుండా ఉండాలంటే నా సంతానం అమృత ప్రాసన చేయాలి. అందుకని ఈవిడేమంది, నువ్వు మహాబలవంతుడివి గరుడా, ఒక పని చెయ్యి, స్వర్గానికి వెళ్ళి అమృతం తీసుకురా, నా కుమారులకి అమృతాన్ని తెచ్చిపెట్టి నీ తల్లిని తీసుకెళ్ళిపో, దాస్యం చేయక్కర్లా ఇంకా
అబ్బా!
అని చెప్పి చెప్పేశారు కల్లా ఈయన ఏం చేశాడు, సరేననుకుని తల్లితో చెప్పి తండ్రికి చెప్పడానికి ఆశ్రమానికి వెళ్ళాడు. నాయన నేను తండ్రి, నేను ఇట్లా మా తల్లి దాస్య విముక్తి కోసం వెళ్తున్నాను, అమరావతికి వెళ్ళి నేను అమృతాన్ని తీసుకుని వస్తాను అని చెప్పి చెప్పేశారు కల్లా ఆయన ఏమన్నాడంటే, నీకు బలం సరిపోదు అంత పైకి ఎగరటానికి, నీకున్న బలంతో పాటు గజ కచ్చపాలు అక్కడి నుంచి ఆ కొండ అవతల చెప్తున్న చెప్పాడనమాట.
స్వర్గానికి వెళ్తున్నాను.
అవి ఎంత పెద్దవోనట, గజ కచ్చపాలు రెండు పోట్లాడుకుంటున్నాయి. కచ్చపం అంటే ఏమో తాబేలు, గజం అంటే ఏనుగు.
ఏనుగు.
అవి రెండు మహాబలమైనటువంటి ఉన్నాయి. ఆ రెండింటిని తిను ఆహారంగా, అప్పుడు నీకు బలం సమృద్ధిగా అవుతుంది. ఆ తర్వాత నువ్వు ఇంద్రుడి మీదకి వెళ్ళి ఆ అమృతాన్ని తెచ్చుకోవచ్చు. అయితే గజగచ్చపాల మీదకి వెళ్ళాడు. ఈ గజగచ్చపాల కోసం అవి తినడం కోసం ఈయన వెళ్ళినప్పుడు ఒక అక్కడ వాళ్తే, ఆ కొండ మీద వాళ్తే ఆ కొండ చివర ఒక పెద్ద చెట్టుకి వాలఖిల్యాదులని ఒక మునులు బొటన్ వేలంతే ఉంటారట. వాళ్ళు దానికి తపస్సు చేసుకుంటున్నారు. వాళ్ళు పడిపోతారని ఆ చెట్టు మొత్తం ఆ కొండ మొత్తం బెళ్ళకించుకొచ్చి తండ్రి ఆశ్రమం దగ్గర పెట్టాడట. వాళ్ళు విజయోత్సవాన్ని దీవించారు. ఈయన గజకచ్చపాలు రెండింటిని ఎంతకాలంగానో పోరాడుకుంటున్నాయి, అవి ఎంతంత పెద్దవోనట, ఆ చాలా పెద్దవి, ఆ రెండింటిని తిన్నాడు.
ఆ రెండింటిని తిన్నాడు.
మాంసాహారే కదా. అక్కడి నుంచి స్వర్గానికి వెళ్ళాడు. అమరావతి మీదకి వెళ్ళి అమృతాన్ని తీసుకొచ్చాడు. అమరా ఇక్కడ ఈయన వీళ్ళు ఏం చేశారు, యుద్ధం చేశారు. వాళ్ళు ఎందుకు ఊరుకుంటారు, దేవతలు వాళ్ళు సాధించుకున్న ఆ దీన్ని అమృతం కదా.
అమృతం కదా.
సరే అమృతం కోసం వాళ్ళు ఈయనతో యుద్ధం చేస్తే వజ్రాయుధం వేస్తే ఆ వజ్రాయుధాన్ని విరి ఇతన్ని విరిచేయగలిగే సామర్థ్యాలు ఉన్నాయి ఈయనకి. కానీ ఏం చేశాడు, ఒక రెక్క ఊడింది అంతే, రెక్కలో ఒక ఏమంటారు ఈక ఊడిపడిందట.
ఈక.
వజ్రాయుధం అంతే అయ్యో అంత చిన్నదైపోయింది ఈయన ముందు. అయితే ఏమన్నారు, ఇతను కశ్యప ప్రజాపతి కుమారుడు, తన తల్లి దాస్య విముక్తి కోసం ఈ ప్రయత్నం చేస్తున్నాడు, ఇతనితో సంధి చేసుకుందాం, అంటే ఇతనేమన్నాడు, ఇది నా కోసం తీసుకెళ్తల్లా, మా తల్లి దాస్య విముక్తి కోసం తీసుకెళ్తున్నా, తెచ్చి అక్కడ పెట్టడం వరకే నా పూచి, తర్వాత మీ ఏర్పాటు మీరు చేసుకోండి అని చెప్పాడు.
హ్మ్. ఓహో!
సరే, దేవతలు లాలుచిపడ్డారు. ఈయనతో పాటు వెనకాలగా అదృశ్య రూపంలో ఇంద్రుడు కూడా వచ్చేసాడు.
దేవతలు
ఇంద్రుడు వచ్చేసాడు.
ఆహా!
ఇంద్రుడు వస్తే సరే ఏం చేశాడు ఈయన, వినత కద్రువకి చెప్పాడు, అమ్మా అమృతం తెచ్చానంటే. అప్పుడు ఆవిడ ఏముంది, అక్కడ పెట్టు, నేల మీద పెట్టకుండా గర్భ పరిచి, దర్భలు ఉంటాయి కదా, దర్భలు పరిచి దర్భల మీద పెట్టి కుమారులను స్నానం చేసి వచ్చి అమృతం తీసుకోండి అని చెప్పింది ఆవిడ. వీళ్ళందరూ స్నానాలకు వెళ్ళారు. వాళ్ళు చూస్తూనే ఉన్నారు. ఎప్పుడైతే ఈ అమృత భాండం ఇక్కడ పెట్టబడిందో వెంటనే ఈ గరుడు గరుడు గరుత్మంతుడు ఏం చేశాడు, వాళ్ళ అమ్మని తీసుకుని ఎగిరి వెళ్ళిపోయాడు, కశ్యపాశ్రమానికి వెళ్ళిపోయాడు.
వాళ్ళ అమ్మని.
ఇక్కడి నుంచి క్షణాల్లో జరిగిపోయింది.
హ్మ్. అదే అదే.
ఈ సర్పాలన్నీ స్నానానికి వెళ్ళింది వెళ్ళినాయి, అందరూ చూశారు. అంటే ఇప్పుడు చూడకుండా నువ్వు తెచ్చిపెట్టలేదని పొట్టడానికి వీల్లేదు.
ఆ! చూసారు కళ్ళతో.
తల్లి చూసింది, కుమారులందరూ కళ్ళతోటి చూశారు. భగవత్ సేవలో ఉన్న వాళ్ళకి అమృతం అక్కర్లా, వీళ్ళందరికీ కావాలి. అవి వీళ్ళు వాళ్ళందరూ స్నానానికి వెళ్ళగానే ఇంద్రుడు అదృశ్య రూపంలో వెనకాలే వచ్చాడు కదా, ఈ మొత్తం కలశాన్ని తీసుకెళ్ళిపోయాడు.
ఓహో!
నాగులు మళ్ళీ తిరిగి వచ్చేసరికల్లా కలశం లేదు.
హ్మ్.
ఏమైనా కలశంలో అమృతపు చుక్కలు కొన్ని పడ్డాయేమోనని దర్భగడ్డిని నాకేరట అందరూ నాలుకతోటి. నాలుక దర్భాలు మహాపదునుగా ఉంటాయి, కొసలు కుశాగ్ర బుద్ధి అంటారు, అందుకని కసుక్కమంటుంది ముళ్ళులాగా, పల్చగా ఉండి పదునుగా ఉంటాయి కొసలు.
ఆ! అవునవును.
ఆ నా దర్భల మీద నాలుకలు రాపాడిచ్చేసరికల్లా నాలుకలు చీలిపోయినాయట పాములకి.
సర్పాలకి. ఆ!
సర్పాలందరికీ నాలుకలు చీలిపోయినాయి. అందుకని పాము నాలుకలు ఇలా ఇలా కదులుతుంటాయి, ద్విజిహ్వులు అంటారు వాళ్ళని.
అవునవును.
నా రెండు నాలుకల వాళ్ళు సర్పజాతి. ఆ చీలిపోయిన నాలుకలతో ఇంకా ఏమీ చెయ్యలేకపోయారు. అతను తెచ్చిపెట్టాడు, రక్షించుకోలేకపోవటం వీళ్ళ తప్పు.
అంతేగా.
ఆయనేమో తల్లిని తీసుకుని వెళ్ళిపోయాడు.
కూడా
తల్లి ఈ తల్లి పెట్టిన శాపం మాత్రం వీళ్ళకి శాపంగానే ఉండిపోయింది. ఈ కథని ఈ నైమిషారణ్యంలో ఋషులకి చెప్పబడింది ఇది. దీని తర్వాత ఏం జరిగింది, కొన్ని తరాలు గడిచినాయి, కొన్ని యుగ రెండు యుగాలు మారిన తర్వాత జనమేజయుడు సర్పయాగం చేశాడు.
చేసినప్పుడు
ఆ సర్పయాగం చేయడానికి కారణం ఏంటి, తన తండ్రి మెడలో ఒక చచ్చిన సర్పం వేయబడిందని
హ్మ్. హ్మ్.
వేయబడింది. ఆయనేమో మరణ సమా ఆయన పాము చేతిలో చచ్చిపోతావు, పాము వల్ల చనిపోతావని శాపం పెట్టాడు ఈయన. మన ఆ ఋషిగారు, కబుక్కని ఋషి పేరు గుర్తు రావట్లేదు చూసావా, ఏ ముని మెడలో అయితే సర్పం వేశాడో ఈయన పరీక్షిత్ మహారాజు, ఆ ముని యొక్క కుమారుడు ఇతను ఈయన్ని శపించాడు, సర్పం వల్ల మరణిస్తాడు అని.
హుహు.
వారం రోజులు తిరిగేసరికల్లా పరీక్షిత్ మహారాజు తక్షకుడి కాటుకి మరణించాడు. ఈ సర్పపు కాటుతోటి నా తండ్రి మరణించాడు కాబట్టి సర్పాన్ని బతకనివ్వకూడదని జనమేజయుడు యాగం చేశాడు.
యాగం చేసి. ఈ తల్లి శాపం వల్ల ఇవన్నీ కూడా
వల్ల ఈ సర్పాలన్నీ వెళ్ళి అందులో పడ్డాయి. కానీ ఏ తక్షకుడైతే పరీక్షిత్తుని కాటు వేశాడో ఆ తక్షకుడు మరణించల.
ఓహో!
ఆయన దీంతో వచ్చేసాడు యుద్ధాన్ని. మన సర్పాన్ని సర్పాన్ని ఒక్కో సర్పాన్ని పేర్లు పెట్టి పిలిచారట ఆ యాగంలో. పిలిచినప్పుడు ఇతను ఏం చేశాడు, పరిగెత్తుకుంటూ తక్షకుడి దగ్గర ఇంద్రుడి దగ్గరికి వెళ్ళిపోయి నన్ను రక్షించమంటే రక్షిస్తాను, నా సింహాసనాన్ని చుట్టుకుని నువ్వు ఉండమన్నట్టు.
హుహు.
పేర్లు పెట్టి స్వాహా స్వాహా అని పిలుస్తున్నారు. ఇప్పుడు తక్షకుడు ఏడేంటి వీళ్ళు తెలుసుకున్నారు ఇక్కడ యజ్ఞం చేస్తున్నటువంటి వీళ్ళు ఋత్విక్కులు ఇంద్రుడి దగ్గర ఉండాడని.
ఈ ఇంద్రుడి దగ్గర
సహేంద్ర తక్షకాయ స్వాహ అని చెప్పాడట మంత్రం ఋత్విక్కు.
ఆ! అయినా
ఇంద్ర సింహాసనంతో పాటు వచ్చేసింది మొత్తం కిందకి.
వచ్చేసింది.
ఆ సో దీంట్లో హోమగుండంలో పడ్డానికి ఇంద్రుడితో సహా వచ్చేయాలని.
ఆహా!
వచ్చేయమంటే అప్పటికే ఆస్తికుడు వచ్చి అది ఆపిచ్చాడు. దాంతో తక్షకుడు బతికాడు.
ఓహ్! ఓహో! లేకపోతే పాముల జాతి అనేది ఉండేది కాదేమో.
ఉండేదే కాదు ఉండేదే కాదు ఆస్తికుడు ఇది ఆపాడనమాట. సర్పాలకి మేనల్లుడు ఆయన ఆస్తిక మహర్షి.
హుహు.
ఆయన వచ్చి నాకు వరం ఇవ్వమని అడిగితే ఈయన అప్పుడు ఎవరు వచ్చి అడిగినా ఇవ్వాలి కాబట్టి జనమేజయుడు ఈ సర్పయాగం ఆపమని కోరిన ఆస్తికుడి మాటకి అక్కడికి ఆపేశాడు. ఎన్ని వేల సర్పాలు చచ్చిపోయినాయట అందులో.
హ్మ్.
ఇప్పుడు మనకున్న జాతులు చాలా తక్కువ, చాలా జాతులు అందులో మరణించినాయి.
అదే కదా! అంత అంతరించినాయి.
తల్లి శాపం పొందిన జాతులన్నీ అందులో మరణించినాయి అన్నమాట. ఆస్తిక పర్వంలోనే ఈ కథ అంతా చెప్పబడుతుంది. భలే ఒక కథలోంచి ఓ కథ, ఓ కథలోంచి ఓ కథ వస్తుంది మహాభారతంలో, Interlinked stories.
ఆ! అవును. ఇంటర్‌లింక్. ఆ!
ఇది ఎక్కడో ఎక్కడో ఎక్కడి నుంచో అయ్యి ఇక్కడికి వచ్చింది అన్నమాట.
హ్మ్.
ఈ కథ మనం మహాభారతంలోనే చూస్తాం. గరుడు ఆ తర్వాత భగవంతునికి వాహనం అయ్యాడు. ఆయన ఎక్కడైనా గరుడ వాహనం అనేది చాలా ప్రత్యేకమైన సేవ కదా.
అంతే కదా! అవునవును.
ఆయన ఎక్కడికైనా వెళ్ళటానికి కూడా గరుడ వాహనాన్ని వాడుకునేవాడు.
గరుడ వాహనాన్ని వాడతారు.
ఇది కథ, గరుత్మంతుడి కథ.
చాలా బాగుంది రమ్మగారు. తెలిసిన విషయమే. మనం గతంలో కూడా ఈ స్టోరీ అంతా చెప్పుకున్నాం కానీ ప్రధానంగా గరుడు అంతే కదండి.
అది అంతే.
అంతే. నమస్తే రమ్మగారు.
నమస్తే జయ.